దైవ మర్మములు సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు జనవరి ఇరవై ఒకటి నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏదియో నివసింపదని నేను ఎరుగుదును అని పౌలు చెప్పను రోమా ఏడు పద్దెనిమిది కళ్ళము గోధుమలను పొట్టు నుండి వేరుచేయు స్థలం దావీదు ఎంతో జ్ఞానవంతులని అందరూ అనుకుని అయితే తన చరిత్ర అంతటిలో అనేక పర్యాయములు పొట్టు మరి ఒకటి అతని మెదడులోనున్నట్టు మనము చూడము అతని పతనముల ద్వారా దేవుడు నీ చెత్తను చూడుము అని చెప్పుచూ వచ్చెను అనేక కళ్ళములకు తీసుకుని రాబడట ద్వారా దావీది యొక్క మెదడు అటువంటి చెత్త నుండి విడుదల కాగలిగిన అతడు రాజైనప్పటికీ దేవుడు ద్వారా అనేక సార్లు గద్దించబడవలసి వచ్చెను మరియు విడుదల పొందుట కొరకై గొప్ప క్రయము చెల్లించవలసి వచ్చను దేవుని సేవకులంగా ఉండుటకు మనమందరము గొప్ప క్రయమును చెల్లించవలను మన చెత్త మొదటిగా మన మెదడులో ఉన్న చెత్త నుండి మనం విడుదల చేయబటకు సిద్ధపడవలను ఆ చెత్త ఏమిటి మన సొంత ఆలోచన శక్తి ద్వారా మనం సమకూర్చుకున్నదంతయు దేవుని దృష్టిలో చెత్తయే యశ్యా గ్రంథం నలభై ఆరులో సమస్త శరీరులు గడ్డిని పొలియున్నారు అని చదివేదాం ఆయనే గోధుమ గింజ ఆయన మన నిజమైన జ్ఞానము మన అనుభవములన్నీయు మనము ఆ జ్ఞానముపై మాత్రమే ఆధారపడినట్లు చేయుటకు రూపొందించబడినది ప్రైజ్ ద లాట్